శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము చాలామంది అంటే హనుమంతుడు ఉంటారు కదా, ఆంజనేయ స్వామి గురించి కూడా కొద్దిగా తెలుసుకుందాం. ఎందుకంటే ఆంజనేయ స్వామి కూడా కొంతమంది శరీరంలోకి వస్తాడనమాట. అంటే మనము ఇన్ని రోజులు అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా, అయితే ఆంజనేయ స్వామి గురించి కూడా కొద్దిగా తెలుసుకుందాం. ఎందుకంటే ఆంజనేయ స్వామిలో కూడా చాలా రూపులు ఉన్నాయన్నమాట. అంటే ఆంజనేయ స్వామి ఒక కొండను సంజీవ పర్వతాన్ని ఎత్తుకొచ్చే రూపం, తపస్సు చేసేది, లేకపోతే ఇట్లా మొక్కుకొని నిలబడుతుంటాడు కదా. అయితే ఏ రూపాన్ని మనము ఏ విధంగా పూజించాలి, లేకపోతే ఏ అంటే మనకున్న మనకున్న సమస్యలు కానీ, లేకపోతే మనకున్న బాధలు కానీ, మనకు వచ్చిన కష్టం కానీ ఏదైనా తీరాలంటే ఆంజనేయ స్వామి భక్తులు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా పూజించవచ్చు. కాకపోతే కొంతమంది ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టపడుతుంటారు కదా, వాళ్ళు ఏ విధంగా పూజిస్తే అంటే ఏ రూ ఏ మూర్తిని పూజిస్తే వాళ్ళకు తొ వాళ్ళకున్న కష్టాలు తొందరగా తీరుతున్నాయి తీరుతాయో మనము ఈరోజు తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు నేను చాలామంది నాకు కామెంట్స్ అంటే అమ్మవారి గురించి చెప్పినప్పుడు అంటే మాకు అమ్మవారు వస్తుంది వస్తుందని పండగ చేపిస్తున్నారు అంటున్నారు. అయితే అమ్మవారు వచ్చేది మీ నుంచి మీరే తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు అమ్మవారు వచ్చి మీ అంటే ఏ అమ్మవారు వస్తుందో వా మీ నోటి గుంటనే పలికిన తర్వాతనే పండుగలు చేయండి. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గరకు పో నేను చెప్పినగా పలానా అంటే పలానా సిమ్టమ్స్ కనిపిస్తే మీకు అమ్మవారు వస్తుంది, దేవుడు వస్తాడని. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ అంటే ఎవరిన ఎవరికైనా చెప్పే వాళ్ళ దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి పోతే మీకు పలానా అమ్మవారు వస్తుంది, మీకు అమ్మవారు రావాలంటే పండుగ చేయండి అని చెప్తున్నారు, మేము పండుగలు చేస్తున్నాం, తర్వాత అమ్మవారు వస్తలేదు అంటే అలా కాదు. మీకు పూర్తిగా ఒంటి మీదకి అమ్మవారు వచ్చి మీ ఏ అమ్మవారు వస్తుందో మీ నోటి గుంటనే పలికిన తర్వాతనే మీరు పండుగలు చేయండి, అంతవరకు మీరు పండుగలు చేయకండి. అయితే ఈరోజు హనుమంతుని గురించి తెలుసుకుందాం. అయితే ఆంజనేయ స్వామి మనకు తెలిసిందే కదా, రామ భక్తుడు కదా. అయితే అదేవిధంగా మనకు శివుని యొక్క ఒక అంశ అన్నమాట. అంటే శివుని నుంచి వచ్చింది ఆ అంశనే మనము ఆంజనేయ స్వామి కూడా మనము చెప్పుకుంటాం కదా. అయితే ఆంజనేయ స్వామిని చాలా వీళ్ళు ఎక్కువ అంటే లంబాడీస్ అంటారు కదా, వాళ్ళు ఎక్కువగా పూజిస్తారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఊరికి దూరంగా ఉంటాడనమాట. ఆంజనేయ స్వామి గుళ్ళు ఊళ్ళో ఉండవు, అంటే ఊరి మధ్యలో ఉండవు అనమాట. ఊరి మధ్యలో ఉంటే ఆంజనేయ స్వామి చుట్టూ ఎవరైనా సంసారంలో ఉంటే వాళ్ళకి ఎప్పుడు చిడచిడా ఉంటుంది అనమాట, అంటే మంచిగా ఉండవన్నమాట. అందుకే ఊరికి చివరిన అయితే ఈ ఆంజనేయ స్వామిని ఎక్కువగా లంబాడీస్ ఎక్కువ అంటే గుట్టలుల్లో ఉంటుంది ఆంజనేయ స్వామి గుళ్ళు. మనం దాదాపు ఇప్పుడు లంబాడీస్ గుట్టలుల్లో దూరంగా ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఈ లంబాడీస్ వాళ్ళే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తారు, ఎక్కువగా పూజిస్తారు. వాళ్ళు ఈ తుల్జా భవాని అంటారు కదా, దసరాప్పుడు తుల్జా భవాని పూజిస్తారు. అదేవిధంగా సంక్రాంతికి వీళ్ళు ఆంజనేయ స్వామికి బండ్లు తిప్పడము ఇట్లా చాలా గ్రాండ్గా చేస్తారనమాట ఆంజనేయ స్వామి పూజ సంక్రాంతికి.
అదే దసరాకు ముందు తర్వాతను వీళ్ళు తుల్జాభవానిని పూజిస్తారనమాట. అయితే ఆంజనేయ స్వామికి ఒంట్లోకి రావడం అంటే ఎక్కువ వీళ్ళకు మాత్రమే వస్తుంది. ఎందుకంటే వీళ్ళు అంత ఆంజనేయ స్వామి వచ్చే వాళ్ళు మ్యారేజ్ అనే పెళ్ళిళ్ళు అనేది చేసుకోరనమాట. వాళ్ళు ఎక్కువ ఆయన ధ్యాసలోనే ఉంటారు ఎప్పుడు. అందుకే చూడండి, ఆంజనేయ స్వామికి వచ్చే వాళ్ళు ఎవరైనా మంతరిస్తే భూతభేత ప్రేతాశాలు పోతాయి అంటారు. అంటే వాళ్ళు ఏదన్నా సింధూరం నుదుటిన సింధూరం పెట్టినా, లేకపోతే ఏదన్నా నిమ్మకాయలు మంతరించి, వాళ్ళు కూడా నిమ్మకాయలు కూడా మంతరించి ఇస్తారనమాట. మనకు అక్కడక్కడ కనిపిస్తారు ఆంజనేయ స్వామి టెంపుల్స్. అంటే ఊర్లలో ఇది పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తుంది మనకు. అంటే మాకు దేవుడు వచ్చేవాళ్ళు, ఆంజనేయ స్వామి దేవుడు వచ్చేవాళ్ళు మనకైతే చాలా తక్కువ. ఎక్కువ లంబాడీస్కే ఈ స్వామి అనేది ఎక్కువగా, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా పూజిస్తారు. అందుకే చూడండి వీళ్ళు చాలా బలంగా ఉంటారు. వీళ్ళు ఎక్కువ మనకు ఆర్మీలో చూసుకుంటే ఎక్కువ లంబాడీసే ఉంటారు అనమాట. అంటే ఆర్మీ జాబులో ఎక్కువ, అంటే వీళ్ళకు ధైర్యం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. వీళ్ళు వీళ్ళు ఎప్పుడు అంటే ప్రకృతి నేచర్గా ఉంటారు వీళ్ళు. అంటే ఊరిలో మధ్యలో ఉండకుండా ఊరి చివరన ఉంటారు కదా, ఊరి చివరన ఉంటారు వాళ్ళు. ప్రకృతి వాళ్ళు ప్రతి ఒక్కటి అడవిలో పండిన ప్రతి ఒక్క పండు తింటారు. వాళ్ళు కొండలు గుట్టలు అన్నీ ఎక్కుతారు, మనలాగా కాదు వాళ్ళకి. అందుకే చాలా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా బలంగా ఉంటారు. చా ఎక్కువ ధై ముందు అంతకన్నా ముందు వాళ్ళు ఎక్కువ ధైర్యం ఉంటారు, అంటే ధైర్యంగా ఉంటారు అన్నమాట. ఏదైనా ఏ దేనికైనా రెడీగా అనే విధంగా ఉంటారు వాళ్ళు. అందుకే వాళ్ళలే ఎక్కువ పూజిస్తారు కాబట్టి వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. అయితే ఆంజనేయ స్వామి మనకు ఇప్పుడు సంజీవ పర్వతిని ఎత్తుకొచ్చినట్లు ఉంటాడు కదా, ఆ మూర్తిని గాన మనము ఎక్కువగా ఆరాధిస్తే మనకి అంటే మన లోపల ఏమైనా చాతబడులు కానీ, అదేవిధంగా ఎవరైనా చేసినా లేకపోతే భూత ఏమైనా పట్టింది అంటారు కదా, అంటే ఏమన్నా అంటే గాలి దోకింది అంటారు కదా, ఇవి అంటే వీటి వల్ల ఏమన్నా మృత్యువుకు ఆపద ఉంది అనుకున్న వాళ్ళు ఈ పంచముఖ ఆంజనేయ స్వామి పర్వతం ఎత్తుకొస్తాడుగా, అలాంటి మూర్తిని ఎక్కువగా ఆరాధిస్తే ఈ వీటి నుంచి మనకు విముక్తి అవుతుందన్నమాట. అంటే ఇవి ఎక్కువ మనం బాధించవు, మనము ఎక్కువ తొందరగా కోలుకుంటాం అన్నమాట. సంజీవ పర్వతాన్ని ఎత్తుకొస్తుంటాడు కదా అలాంటి మూర్తిని. అదేవిధంగా కూర్చొని ధ్యానంలో ఉంటాడు, ఆ మూర్తిని కానీ మనం ఎక్కువగా పూజిస్తే మనకు మనశ్శాంతి అనేది ఎక్కువగా కలుగుతుంది అన్నమాట. అంటే ఆయన చూస్తుండగానే మనకి ఏమనిపిస్తుంది అంటే ఆయన కూర్చొని తపస్సు చేస్తుంటాడు కదా, మనకు ఆయన చూడంగా చూడంగా మనం రోజు ఆయన చూసి ఆయన చూస్తుంటే మనకు కూర్చొని తపస్సు చేయాలి లేకపోతే ఏదైనా జపం చేయాలి అని అనిపిస్తుంటుంది కాబట్టి మనకు మనశ్శాంతి అనేది ఎక్కువ లభిస్తుంది. అదేవిధంగా నిలబడి ఇట్లా మొక్కుతున్నట్లు ఉంటారు కదా, ఆ మూర్తిని కానీ మనము ఎక్కువగా పూజిస్తే మనకు గౌరవ మర్యాదలు ఎక్కువగా అంటే దక్కుతాయి అన్నమాట. అంటే ఎవరైనా సరే మనని చూడంగానే మనకు మర్యాద ఇవ్వాలనిపించడము, అంటే ఈ పలుకుబడులు అంటారు కదా, పలుకుబడి మంచిగా రావడము, లేకపోతే ఎవరైనా మనని అంటే ఎవరు ఎప్పుడు మనని విమర్శిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు మనని పొగడము, ఇలాంటివి ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. అంటే ఇట్లా కొన్ని రూపాలు ఉంటాయి అన్నమాట. అంటే మా కొంతమంది ఇతరులు అంటుంటారు, మీ అంటే మీ మతంలో ఇంతమంది దేవుళ్ళు ఉంటారు, ఇంతమంది దేవుళ్ళు ఉంటారు అంటారు కదా. నిజమే, మన మతంలో ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కాబట్టి, ఎన్నో రూపాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మనము రియల్గా చూస్తున్నాము. ప్రతి ఒక్క అంటే డాక్టర్స్ ఉంటారు కదా, మన శరీరంలో ఎన్ని భాగాలు ఉన్నాయో అన్ని భాగాలకు ఒక్కొక్క డాక్టర్ పుట్టుకొస్తున్నాడు కదా. మన దేవుళ్ళు కూడా ఒక్క రూపమైనా మనకు ఎన్నో మనకు వచ్చే సమస్యలకు ఒక్కొక్క అవతారం ఎత్తిండ్రన్నమాట. ఇప్పుడు డాక్టర్లు లేరా? ఇప్పుడు ఒకే డాక్టర్ ఉండొచ్చు కదా, శరీర బాడీకి మొత్తము ఒకే డాక్టర్ చూడొచ్చు కదా. ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క డాక్టర్ ఎందుకు పుట్టుకొస్తున్నాడు అంటే చెవు కన్నుకు ఒక డాక్టరు, చెవుకు ఒక డాక్టరు, ఇట్లా మనకున్న సమస్యలు, మనకున్న ఆపద అంటే మనం తోచని పరిస్థితిలో ఉంటాం కాబట్టి, ఒరే నీకు ఈ ఆపద వస్తుందా నన్ను పూజించు, నీకు ఇది వస్తుందా నన్ను పూజించు అని వాళ్ళు కూడా ఎన్నో అవతారాలు ఎత్తింది. కానీ రూపమైతే ఒకటే కదా. ఇప్పుడు డాక్టర్ డాక్టరు అనేది ఒకటే పదం, కానీ తర్వాత వచ్చేటివి భాగాలు. ఇప్పుడు దేవుడు అనేవాడు ఒక్కడే, కానీ అనేక రూపాలుగా అవతరించి అంటే మన సమస్యలకు వాళ్ళని మనమే సృష్టించుకున్నామంట సృష్టించుకున్నాము ఒక్కొక్క దేవుడు అన్నట్లు. అందుకే అయితే మనకు వచ్చే సమస్యలకు మనకున్న ప్రాబ్లమ్స్ ఎలా క్లియర్ కావాలో ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, ఈ ఆంజనేయ స్వామి రూపాలను ఈ విధంగా మనం పూజిస్తే తొందరగా బయటపడతాం మనం. అంటే ఏవైనా ఏ దేవునైనా మనం పూజించవచ్చు, కాకపోతే వాళ్ళ ప్రభావం ఇప్పుడు చెవు చెవు డాక్టర్ దగ్గర ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనకు ఏదో చెవు నొప్పు, కన్ను నొప్పు, పన్ను నొప్పు ఉంది కదా, ఆయన దగ్గరికి పోతేనే తొందరగా త తొందరగా మనకు తక్కువ అవుతుంది. కానీ మన వేరే వేరే వాళ్ళ దగ్గరికి పోయినాం అనుకో, వేరే డాక్టర్ దగ్గరకు లేకపోతే వేరే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోతే కొంచెం లేట్ అవుతుంది. అంటే సమస్య ఎక్కడ ఉంది, ఆ సమస్యకు పరిష్కారం దొరికే వాళ్ళ దగ్గరికి పోతేనే మనకు వచ్చే సమస్య అనేది క్లియర్గా తొందరగా తక్కువ అవుతుంది అనమాట. ఇది కూడా అంతే, మనకున్న ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ దానికి ప్రతిరూపం ఉన్న వాళ్ళ దగ్గరికి పోతేనే మనకు తొందరగా ఇవైతే మనం. అయితే ఆంజనేయ స్వామి వచ్చే వాళ్ళు కూడా చాలా అంటే వీళ్ళు ఏ వీళ్ళు ఎక్కువగా ఏ అంటే వీళ్ళు మం ఎక్కువ మంత్రంతో వాళ్ళ దగ్గరికి పోతే ఏదో నిమ్మకాయనో లేకపోతే వీళ్ళు ఎక్కువగా నీళ్ళు మంత్రిచ్చిస్తుంటారు. అంటే బాటిల్స్, చిన్న చిన్న బాటిల్ నీళ్ళ బాటిల్స్, వీళ్ళు ఎక్కువగా నీళ్ళ బాటిల్స్ ఇవే ఎక్కువ, లేకపోతే సింధూరం, ఈ రెండే వీళ్ళు ఎక్కువగా మంత్రిచ్చిస్తారు. వీళ్ళ అంటే వీళ్ళు ఈ తీసేసుకోవాలి తిప్పేసుకోవాలి ఇవన్నీ చేయరు. ఇవన్నీ చేస్తున్నారు అంటే అది వేరు మళ్ళా.
వీళ్ళు ఏదో పప్పులో కాలేస్తున్నట్లు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఇవన్నీ నచ్చదు. అతన్ని చూస్తేనే భూతపేత ప్రదేశాలు పోతాయి అన్నమాట. అంటే ఏవైనా సరే వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ వీళ్ళు శాతబడులు చేసిన తీసేస్తాము అవి ఇవి ఆంజనేయ స్వామి వచ్చిన వాళ్ళు ఇవన్నీ అంటున్నారు అంటే దాన్ని అస్సలు నమ్మకు. ఎందుకంటే అది ఆంజనేయ స్వామికి నచ్చనే నచ్చదు. ఎందుకంటే ఆయనను చూస్తేనే ఏది మన శరీరంలో ఏది ఉందో అది వెళ్ళిపోతుంది అన్నమాట. అంత శక్తివంతుడు కాబట్టి ఇవన్నీ వాళ్ళు చెయ్యరు. వీళ్ళు కేవలము నీళ్ళు మంతరించి ఇవ్వడము, అదేవిధంగా నీళ్ళు కూడా ఎందుకంటే మన శరీరంలో ఉన్నది ఏదో దాన్ని క్లీన్ చేయడానికి మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు రాళ్ళు ఉన్నాయి మన శరీరంలో ఏదో అంటే నీళ్ళు రాళ్ళు వచ్చినాయి అంటే నీళ్ళు తాగండి నీళ్ళు తాగండి అంటారు కదా, ఎందుకు? అవి తొందరగా కరిగిపోయి పోతాయి అని. అందుకే మన శరీరంలో కూడా ఏమన్నా ఉంటే అది మూత్రం ద్వారానో ఏ విధంగానో వెళ్ళిపోతుంది అన్నట్టు నీళ్ళు మంతరించి ఇస్తారు. అదేవిధంగా నిమ్మకాయలు మంతరించి ఇస్తారు అనమాట. అయితే ఇది ఇప్పుడు అందరూ ఆంజనేయ స్వామిని ఇండ్లు, అదే ఆంజనేయ స్వామి గుడి పక్కల ఇండ్లు ఉన్న వాళ్ళకు ఎప్పుడు చిరపడనే ఉంటుంది, అంటే కరెక్ట్ ఉండదు అనమాట. వాళ్ళు ఎప్పుడు ఇబ్బందులు పడుకుంటాను. మీరు కావాల్సిన సెర్చ్ కూడా చేసుకోవచ్చు. టెంపుల్ చుట్టుపక్కల అంటే టెంపుల్కు ఒక ఆనుకొని ఇండ్లు ఉంటాయి కదా, వాళ్ళకు ఎప్పుడు మనశ్శాంతి ఉండదు, ఎప్పుడు కొట్లాడుకుంటూనే ఉంటారు. వాళ్ళు పెరగడం అనేది అంటే సుఖంగా ఉండలేరు, వాళ్ళకు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతుంటారు అనమాట. ఇది ఆంజనేయ స్వామి గురించి. మీరు కూడా ఏమైనా ఆపదలు ఉంటే ఏ మూర్తిని తొందరగా అంటే ఏ దేవుణ్ణి ఏ మూర్తిని మనం మొక్కితే తొందరగా తీరుతాయో మీరే తెలుసు. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.